నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అంతమొందించే కుట్ర ఏదో జరుగుతోందన్న అనుమానం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కలుగుతోంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీసులకి విజయసాయిరెడ్డి మీద కంప్లైంట్లు ఇచ్చారు. ఎందుకంటే అనుచితమైనటువంటి వ్యాఖ్యలు విజయసాయిరెడ్డి చేస్తూ ఉన్నాడు. మాకేదో అనుమానం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రాణాలకు హాని తలపెట్టబోతోంది వైసీపీ గూండాలతో ఏదో ప్లాన్ చేస్తున్న అనుమానం మాకు కలుగుతోంది, యాక్షన్ తీసుకోండి అని చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. కేంద్రానికి కూడా లేఖ రాయబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. ముఖ్యంగా కొన్ని బలమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు లేఖ రాయబోతున్నట్టుగా కేంద్రానికి సమాచారం వస్తుంది. ఆ అనుమానాలు నిజంగా వాళ్ళు లేవనెత్తినటువంటి అంశాలు చూస్తే గనక నిజంగానే ఏదో లోపల ప్లాన్లు జరుగుతున్నాయి, చంద్రబాబు నాయుడు గారిని ప్రాణాలకు ముప్పు తీసుకొచ్చే పని ఏదో జరుగుతోందన్న అనుమానం కనిపిస్తోంది. నిజంగానే వాళ్ళు చెప్పేటటువంటి అనుమానాల్లో ప్రధానమైంది ఈ మధ్యకాలంలో విజయసాయిరెడ్డి గారు, వైసీపీ ఎంపీ, వారు మాట్లాడినటువంటి మాటలు. ఆయన ఏమన్నారు? మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడతాము, ఆయన బతికుంటే. ఇది అండర్లైన్ చేసుకోవాలి, ఆయన బతికుంటే జైల్లో పెడతామంటే ఈ లోపల ఆయన్ని చంపేస్తారా? చంద్రబాబు నాయుడు గారిని చంపేసే కుట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందా? అందుకే నోరు జారి విజయసాయిరెడ్డి గారు నిజాన్ని బయటకు చెప్పేశారా? ఈ అనుమానం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కలుగుతోంది. మొన్న రీసెంట్గా ఇంకొక ట్వీట్ కూడా చేశారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక వృద్ధ నాయకత్వం అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారికి బాధ్యతలు అప్పగించాలని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆయన వృద్ధుడైపోయాడు, ఆయన అసలు పని చేయలేకపోతున్నాడు, ఆయన వేస్ట్ అన్నట్టుగా విజయసాయిరెడ్డి మాట్లాడారు. అంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చూడలేకపోతున్నారు. పదకొండు స్థానాలు కట్టబెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి అధికారంలోకి వచ్చింది. అప్రతిహతంగా పనులు చేసుకుంటూ చాలా కూటమి ప్రభుత్వం మంచి ప్రదర్శన కనబరుస్తూ ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూస్తూ జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోతున్నాడు. మనకి పవన్ కళ్యాణ్ అయినా ఓకే, కానీ చంద్రబాబు నాయుడు ఉండొద్దు అంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఉండకుండా చేయటానికి ఇంకేదో ప్లాన్ జరుగుతోంది అన్న నాకు అనుమానం విజయసాయిరెడ్డి గారి మాటలను బట్టి అర్థమవుతుందని చెప్పి ఆయన రెండో అనుమానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. ఇంకొక మూడోది బలమైంది, సాక్షి మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒకడు ఏం మాట్లాడారండి గతంలో? అలిపిరి దగ్గర మావోయిస్టులు మందుపాత్ర పేల్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రాణాలతో బయటపడ్డారు. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయన బయటపడ్డారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆయన్ని బతికించాడు. కానీ ఈసారి ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ఆ వెంకటేశ్వరుడు కూడా కాపాడలేడు అని ఆ వైసీపీ నాయకుడు మాట్లాడాడు. అంటే దీన్ని కూడా, ఆ వ్యాఖ్యలను కూడా కోట్ చేస్తూ ఆ వ్యాఖ్యలకు సంబంధించిన ఆధారాలతో సహా కేంద్రానికి పంపించబోతున్నారు. అంటే ఈసారి వెంకటేశ్వర స్వామి కూడా కాపాడలేడంటే మరొకసారి ఏమన్నా ప్లాన్ చేస్తూ ఉన్నారా చంద్రబాబు నాయుడు గారిని చంపడానికి? ఈసారి ఎవరూ కాపాడలేరంటే ఏదో బలమైనటువంటి కుట్ర ఆయన మీద ఏమైనా జరుగుతోందా అన్న అనుమానం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కనిపిస్తోంది.
ఇక మరొకటి, చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన ఉన్నప్పుడు పైన డ్రోన్లు ఎగరేశారని. పైన డ్రోన్లు ఎగరేసి ఏదో కుట్ర చేశారు ఒకటి. రెండోది, ఆయన జైల్లో ఉన్నప్పుడు సీసీ ఫుటేజ్ పాస్వర్డ్లు కూడా తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు ఆ జైలు అధికారులు. తాడేపల్లి ప్యాలెస్ నుంచే జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఏం జరుగుతుందో చూశారు. కాబట్టి ఏదో ఒక దురుద్దేశంతోనే ఆ పాస్వర్డ్స్ జగన్మోహన్ రెడ్డి గారి చేతికి వచ్చాయి. సీసీ ఫుటేజ్లో ప్రతి క్షణం చంద్రబాబు నాయుడిని చూస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జైల్లో కుట్ర జరిగింది, అందుకే డ్రోన్లు ఎగరేశారని చెప్పి ఒక అనుమానం కనిపిస్తూ ఉంది. కాబట్టి గతంలో కూడా ఆయన ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్నోసార్లు రాళ్ల దాడి జరిగిందండి. ఆయన బహిరంగ ప్రసంగాలు చేస్తూ ఉన్నప్పుడు, అనేక పర్యటనలు చేస్తూ ఉన్నప్పుడు. సో ఇవన్నీ పొందుపరుస్తూ ఒక లేఖ అయితే కేంద్రానికి రాస్తున్నారు. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ విజయసాయిరెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ మాటలు, ఈ జరిగిన పరిణామాలన్నింటినీ కూడా కేంద్రానికి లేఖ రాస్తూ అవన్నీ కూడా పొందుపరుస్తూ చంద్రబాబు నాయుడు గారికి హాని తలపెట్టే అవకాశం ఉంది, ఆయనకి మరింత భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ అలిపిరి ఘటన తర్వాత ఆయనకి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంది, మరిన్ని బలగాలతో భద్రత పెంచండి చంద్రబాబు నాయుడు గారికి, ఏదో కుట్ర జరుగుతుందని నాకు అనుమానం ఉంది, మీరు ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా తెప్పించుకొని ఒక అంచనాకి రండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు లేఖ రాయబోతున్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం ఈ లేఖ తర్వాత కేంద్రం స్పందన ఏ విధంగా ఉంటుంది, నిజంగానే ఏమైనా కుట్ర జరుగుతుందా, లేదంటే ఒక విచారణకు ఏమైనా ఆదేశిస్తుందా కేంద్రం, చూడాలి.